దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశపడతా ఉన్నా. మీ అందరి కొరకు, మీ అందరి నిమిత్తము అనుదినము కూడా ప్రార్థించవలసినటువంటి అవసరత దేవుడు నాకు అనుగ్రహించినందుకొరకు దేవునికి నేను మహిమ చెల్లిస్తా ఉన్నా. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు నాకు ప్రత్యేకమైన సరికొత్త వినూత్నమైనటువంటి చాలామంది క్రైస్తవులకి ఆత్మలో ఆనందాన్ని కలుగు చేసేటువంటి, మరి ప్రాముఖ్యంగా క్రీస్తుని ఎరగనటువంటి వ్యక్తులకు యేసుక్రీస్తు ప్రభు వారిని ఇంకనూ కూడా విశ్వసించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అనేక మందికి ఆత్మనేత్రాలు, అనేక మందికి సత్యాన్ని తెలియపరిచేటువంటి నిజము సాక్ష్యాన్ని ఈ రోజున పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. అందుకే ఏం జరిగిందండి సావు కూడా చాలా సస్పెన్స్లో పెట్టేశారు అన్నట్టుగా మీరేం ఫీల్ అవ్వకండి. ఏ విధంగా కూడా సస్పెన్స్లో పెట్టాలనుకోవట్లేదు. కానీ ప్రస్తుత ప్రపంచంలో మరి ప్రాముఖ్యంగా భారతీయ జనాంగంలో చాలామంది క్రీస్తుని ఎరగనటువంటి, క్రైస్తవ్యాన్ని తప్పుపట్టేటువంటి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన విధానాల్ని చాలామంది అవహేళన చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా కనువిప్పు కలుగు చేసేటువంటి సాక్ష్యం అంటారు. నిజంగా చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిని దూషిస్తూ తప్పుపడుతూ ఆయన అసలు దేవుడే కాదు, దేవుడు అనేటువంటి వాడు కానీ ఉంటే ఆధారాలు ఉండాలి కదా, ఆధారాలు లేనటువంటి వ్యక్తుల్ని దేవుడిగా ఎలాగ నమ్ముతాం, ఎలా కొలుస్తాం? లేదంటే యెరూషలేము ప్రజలు ఎప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించరు. ఆ దేశ ప్రజలే, ఆ ప్రాంత ప్రజలే, ఆ జనాంగమే ఆయన్ని దేవుడిగా నమ్మనప్పుడు భారతీయులుగా ఉన్నటువంటి మేము, హైందవ రక్తం ప్రవహిస్తున్నటువంటి మాలో, హైందవ ఆచార వ్యవహారాల్లో ఇప్పటివరకు కూడా కొనసాగినటువంటి మేము ఎవరో ఏదో చెప్పారని, ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి నమ్మడానికి మేమేనా వెర్రివారివండి అన్నట్టుగా కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క నోర్లకు, వాళ్ళ యొక్క పెదాలకి తాళాలు వేసేటువంటి గడియ ఆసన్నమైంది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆలస్యము చేయక వచ్చుచున్నారు. ప్రతి నేత్రము కూడా ఆయన్ని చూస్తుంది అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ సమయంలో ప్రతి ఒక్కరు కూడా గుండెలు బాదుకుంటారు, సందేహం లేదు. ఎందుకంటే ఆయన వచ్చేటువంటి సమయం ముందు జరగవలసినటువంటి, సంభవించవలసినటువంటి అనేక సూచనలు, గుర్తులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు చక్కగా ప్రవచనాత్మకమైన రీతిలో లేఖనానుసారమైనటువంటి మాటలు నెరవేరుతూనే వస్తూ ఉన్నాయి. ఆ ఆధారాలను బట్టి, ఆ సాక్ష్యాలను బట్టి, గుర్తులు వాటన్నిటిని బట్టి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది అన్య జనాంగం యేసుక్రీస్తు వారి వైపుగా వాళ్ళ జీవితాలను సమర్పించుకుంటూ, వాళ్ళ జీవితాలను త్రిప్పుకుంటూ ఆత్మరక్షణ పొందుకున్న వ్యక్తులు కూడా, పొందుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా అనేక మంది ఉన్నారు. అయితే రీసెంట్గా నాకు ఒక విషయం నా వరకు చేరిందండి. నేనైతే ఎంతగానో ఆనందించాను. ఖచ్చితంగా ఈ విషయాన్ని నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తెలియపరచాలి. ఆలస్యం చేయక వీలైనంత త్వరగా ఈ విషయాన్ని తెలియపరిస్తే వీలైనంత మంది త్వరగా ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేస్తారు, అనేక మందికి ఉపయోగపడుతుంది. మరి ప్రాముఖ్యంగా దేవుని ఎరగని వ్యక్తులకు కూడా బాగా ఉపయోగపడేటువంటి విషయం కనుక నేను ఆలస్యం చేయక అందించాలని కొంత బిజీగా ఉన్నప్పుడు కూడా నేను త్వరపడడానికి ఇష్టపడ్డాను. ఇంతకీ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని గమనిస్తే, రీసెంట్గా ఒక యవన కుమారుడు అండి, ఒక యవనస్తుడు అని కూడా అనకూడదు, ఒక అడల్ట్, ఒక 30-35 ఏజ్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రమాదవశాత్తు హాస్పిటలైజ్ అయ్యాడు. హాస్పిటల్లో పెట్టడం జరిగింది. హాస్పిటల్లో పెట్టిన తర్వాత ఇంకా డాక్టర్లు గారు నిర్ధారించి చెప్పేశారు, ఇంకా మీ కుమారుడు బ్రతకడం అనేటువంటిది అసాధ్యమండి, ఇంకా ఆయన చనిపోతాడు, ఇంకా కొంత సమయం మాత్రమే ఉంది, మీరు ఏమన్నా మాట్లాడాలన్నా, మీరు ఏమన్నా చెప్పాలన్నా, లేకపోతే నీ కుమారుడు ఏమన్నా మీతో మాట్లాడడానికి ఒకవేళ ఆ బిడ్డ ఇష్టపడుతున్నా దయచేసి అది వినియోగించుకోండి, వెళ్ళి మాట్లాడండి మీ కుమారుడితో అని అన్నప్పుడు ఆ పెద్ద వయసు కలిగినటువంటి ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆ ఐసీయూలో ఉన్నటువంటి కుమారుణ్ణి పరామర్శించడానికి వెళ్ళి ఆయనతో మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఏడుస్తూనే వెళ్ళారు. ఇదేదో లేని మాట అయితే కాదు, లేకపోతే ఏదో కల్పితమైనటువంటి కథ అంతకంటే కూడా కాదు. ఖచ్చితమైనటువంటి సాక్ష్యాధారాలు మీ అందరికి కూడా నేను ఇస్తాను, ఇవ్వడానికి కూడా ఇష్టపడుతున్నాను. అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కుమారుడు ఏడవడం జరిగింది, తల్లిదండ్రులు బాధపడ్డారు. ఇంక నేను ఉండను అనేటువంటి వార్త ఎప్పుడైతే ఆ కుమారుడు విన్నాడో చాలా విలపించాడు, చాలా రోధించాడు. రోధించిన కొంతసేపటికి బలహీనుడైపోయాడు. ఇంకో బడ్డ మీద పడుకోవడం జరిగింది. కొంచెం మళ్ళీ రెస్ట్ తీసుకుని మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రులతో మాట్లాడడం, ఇదంతా జరుగుతున్నటువంటి ఆ సమయంలో ఆ బెడ్ మీద ఉన్నటువంటి ఆ కుమారుడు తండ్రి గారిని పిలిచాడండి. నోటితోనే పిలిచాడు, మాట మూలంగానే పిలవడానికి ప్రయత్నించాడు, కానీ మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకంటే నీరసించిపోయాడు, నోట్లో నుంచి మాట వచ్చేటువంటి అవకాశం లేకపోయింది. పైగా ఈ ఆక్సిజన్ మాస్క్లన్నీ కూడా పెట్టేసిన కారణాన్ని బట్టి నాన్నగారండి నాన్నగారండి, డాడీ డాడీ అని చెప్పి పిలిచేటువంటి ప్రయత్నం అయితే చేశాడు, కానీ మాట అనేటువంటిది మాత్రం బయటికి వచ్చే అవకాశం లేకపోయింది. అయితే ఆ తండ్రి గారు, నా కుమారుడు నన్ను పిలుస్తూ ఉన్నాడు, నన్ను ఎందుకో దగ్గర రమ్మంటా ఉన్నాడు, అనేటువంటివి దృశ్యాన్ని ఎప్పుడైతే గమనించాడో వెంటనే తండ్రి గారు ఆ కుమారుడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించారు. వెంటనే వెళ్ళి ప్రక్కన కూర్చున్న తర్వాత ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ చెప్పలేకపోతా ఉన్నాడు, ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు కానీ మాట్లాడలేకపోతా ఉన్నాడు. కాబట్టి ఇంకా ఆయనకి అర్థమైపోయింది, ఇంకా నేను మాట్లాడే అవకాశం లేదు, చెప్పే అవకాశం లేదు, ఇంకెంతసేపు ఉంటుందో ఈ శరీరంలో ఈ ప్రాణం అనేటువంటిది నాకు కూడా తెలియదు కనుక ఏదో రకంగా నేను చూసినటువంటి దాన్ని ఖచ్చితంగా నా తండ్రి గారికి అర్థమయ్యేటువంటి రీతిలో తెలియపరచగలిగే వాడిగానే ఉండాలని చెప్పి, ఇంకా ప్రాణం పోతుంది, ఇంకా కొంత సమయంలో, ఇంకా కొన్ని క్షణాల్లో ప్రాణం విడిచి వెళ్ళిపోతుంది అనేటువంటి సమయంలో ఇంకా ఆ తండ్రితో మాట్లాడలేనటువంటి స్థితిలో సైకి చేశాడంట. ఆ పక్కన ఉన్నటువంటి నోట్ ప్యాడ్ ఉంటుంది చూడండి, డాక్టర్ గారు వచ్చి ఎగ్జామిన్ చేస్తూ ఉంటారు పేషెంట్ గారిని చూసి ఎలా ఉంది ఆరోగ్యం అని తెలిసినప్పుడు ఆ పరిశీలన చేసి ఆ పక్కన ఉన్నటువంటి నోట్ ప్యాడ్ మీద నర్సు గారికి ఇది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పి ఇవ్వడానికి పక్కన ఉన్నటువంటి టేబుల్ మీద నోట్ ప్యాడ్ ఉంటుంది. ఆ నోట్ ప్యాడ్ని ఒకసారి ఇలాగ ఇవ్వండి అని అన్నప్పుడు తండ్రి గారు వెంటనే ఆ నోట్ ప్యాడ్ ఇవ్వడం కూడా జరిగింది. నోట్ ప్యాడ్ ఇచ్చిన తర్వాత ఇదేంటి, ఏదన్నా రాయాలనుకుంటున్నాడా, ఏదన్నా ఏంటి అని చెప్పి అనుకున్నప్పుడు నోట్ ప్యాడ్ని తండ్రి గారు అలా చేతితో పట్టుకుంటే ఆ వ్యక్తి చేతులతోనే రాశాడంటండి. షేక్ అయిపోతూ షేక్ అయిపోతూ రాయలేక రాయలేక అతి బలహీనమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో పెనతో రాయలేక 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 నోట్ ప్యాడ్ మీద పేపర్ మీద ఏదో రాసి ప్రాణం విడిచేశాడు. ప్రాణం పోయింది. ప్రాణం పోయినటువంటి సమయంలో తండ్రి గారు ఏడ్చారు. ఆ నోట్ ప్యాడ్ మీద రాసినటువంటి విషయం ఏంటంటే, నేను అది స్క్రీన్ షాట్ కూడా పెడతా ఉన్నాను, మీరు ఒకసారి దాన్ని గమనించడానికి కూడా ప్రయత్నించండి. ఏమని రాశాడంటే, Jesus is real అని రాసి చచ్చిపోయాడు. యేసు నిజమైన వాడు, లేనివాడు కాదు అని చెప్పి వణుకుతూ వణుకుతూ ఆ షివరింగ్ హ్యాండ్స్తోనే ఆ పేపర్ మీద Jesus is real అని రాసి తన ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు. తల్లిగారు తర్వాత పక్కనున్న తల్లిగారు అంటున్నారు, ఆ విషయాన్ని ఆ పేపర్ మీద ఉన్నటువంటి ఆ మాటని, ఆ అక్షరాలను ఎప్పుడైతే చూసారో వాళ్ళు గొల్లుమని ఏడవడం జరిగింది. జరిగిన తర్వాత తల్లిగారు కూడా పంచుకున్నారు, ఇది మా కొడుకు రాసినదేనండి, మేమేదో రాసింది కాదు, ఇది మా కొడుకు చచ్చిపోతూ చచ్చిపోతూ ఆ నోట్ ప్యాడ్ మీద రాసి చచ్చిపోయాడు, యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడని రాసి చచ్చిపోయాడు. కానీ మీరు నమ్మండి నమ్మకపోండి, ఎప్పుడైతే నా కుమారుడు ఆ మాట రాసి తన చేతులను వెనక్కి చాచేసి ప్రాణం విడిచేశాడో, కల్లారా నేను చూశాను, తెలియనటువంటి ఒక హస్తము నా కుమారుడి చేతిని పట్టుకుని కొనియాడిపోవుట నేను గమనించాను. నా కుమారుడు నవ్వుతూ వెళ్ళిపోతున్నాడు అనేటువంటి ఆ దర్శనాన్ని అక్కడ ఉన్నటువంటి వైద్య బృందానికి, అక్కడ ఉన్నటువంటి మీడియా వర్గానికి అంతటికీ కూడా తెలియపరచడం అనేటువంటిది కూడా జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు లేనివాడు కాదండి, ఆయన ఉన్నవాడు, జీవము కలిగిన దేవుడు ఆయన.
సర్వ సృష్టికి కూడా కారణభూతుడైన దేవుడు, భూ పునాదులు వేయబడక మునుపు నుంచి కూడా ఉన్నటువంటి దేవుడైన, అబ్రహాము కంటే కూడా ముందు ఉన్నటువంటి దేవుడైన, అల్ఫా ఒమేగా అయ్యున్న దేవుడైన, ఆది యందు జలముల మీద ఆత్మ అల్లాడుచుండెను అని మాట వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మ ఉన్న దేవుడైన, నిరంతరము కూడా సంచరిస్తున్నటువంటి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు కల్పితాల నుంచో, అపోహల నుంచో, కథల నుంచో, లేకపోతే అపనమ్మకాల నుంచో, లేకపోతే మరొక రకరకమైనటువంటి పుకారుల నుంచో, కల్పిత కథల నుంచో వచ్చినవాడు కాదైనా ఆయన ఉన్న దేవుడైన, ఉన్న దేవుడైన. కనుక చాలామంది చారిత్రాత్మక ఆధారాలు అడుగుతూ ఉన్నారు. ఏం చెప్పాలండి? ఎన్ని ఆధారాలు కావాలి? ఆయన యొక్క ఖాళీ సమాధి సరిపోదా? ఆయన చరిత్ర పురుషుడని చెప్పి చారిత్రాత్మక సాక్ష్యం ఆయన విడిచి వెళ్ళిపోలేదా? యావత్ ప్రపంచం అంతటికీ కూడా ఆయన మిగిలిచి వెళ్ళిన సాక్ష్యం ఏదన్నా ఉందంటే ఖాళీ సమాధే. ఏ సమాధుల్లో అయినా సరే కుళ్ళు పట్టినటువంటి శ్మశాన, ఆ భూముల్లో కుళ్ళు పట్టినటువంటి ఆ శవాలు ఉంటాయి, ఆ స్కెలిటన్స్ ఉంటాయి. కన్నా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సమాధిలో ఖాళీ మాత్రమే ఉంది. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన పునరుద్ధానుడైన, మరణం అనేటువంటి ముళ్ళని సైతం విరగ్గొట్టుకెళ్ళినటువంటి సర్వశక్తిమంతుడైన, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని చెప్పి సవాలు విసిరాడు మరణానికి. అట్టి మృత్యుంజయుడు నా ప్రభువైన యేసువారు. అలాంటి దేవుని పట్టుకుని ఆధారాలు అడుగుతున్నారు చాలామంది. ఆయన ఉన్నాడా? చరిత్ర పురుషుడే కదా? ఆయన సంచరించినందుకు ఆధారాలు కావాలి కదా. ఎన్ని ఆధారాలు దొరుకుతున్నా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఏమో చాలామందికి ఆధారాలు ఎన్ని దేవుడు అందిస్తున్నా సరే నమ్మడానికి వాళ్ళ మనసు రావట్లేదు. కానీ దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఆధారాలతో దేవుని వెంబడించాలని ఈరోజు కూడా అనుకోరు. చూచి నమ్మేవాడి కంటే కూడా చూడక నమ్మవాడు ధన్యుడని వాక్యం సెలవిస్తా ఉంది. మేము చూడలేదు, ఆధారాలు చూడలేదు. మేము దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఆధారాలు అనేటువంటివి కూడా మేము వినడం చూడడం అనేది జరిగింది. ఇవన్నిటిని చూసి దేవుళ్ళలోకి వచ్చిన వాళ్ళు అయితే కాదు, మేము చూసిన తర్వాత రావడం కాదండి. గుడ్డి విశ్వాసంతో ప్రభువైన యేసువారిని విశ్వసించడం అనేది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆధారాలు కావాలా? యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారా లేదా, ఆయన దేవుడా కాదా, ఆయన సంచరించాడా లేదని ఆధారాలు కాదా కావాలా? ఏ వాక్యం సరిపోవట్లేదా? ప్రవచనాలు సరిపోవట్లేదా? లేఖనాల్లో ఉన్నటువంటి మాటల్లో నెరవేరలేదా? ఇవన్నీ కూడా ఆధారాలు కాదా? ఆధారాలు కావాలి, ఆధారాలు కావాలి. ఏ మరి మరి మనం మన తల్లికే పుట్టామా లేదా? లేదంటే మనం అమ్మ అని పిలుస్తున్నటువంటి వ్యక్తే నిజమైనటువంటి తల్లే కాదని చెప్పి ఎప్పుడన్నా ఆధారాలు అడిగామా?
ఎలా తెలుసు మనకి ఆవిడే నిజమైన తల్లిని, ఆయన నిజమైన తండ్రిని? ఏమోనో ఎక్కడన్నా నుంచైనా తెచ్చుకుని పెంచుకున్నారేమో, ఏ అనాథాశ్రమం నుంచి తెచ్చుకుని పెంచుకున్నారేమో, ఎక్కడైనా ఎవరైనా రోడ్డు మీద వదిలేస్తే తెచ్చుకుని పెంచుకున్నారేమో. నేనే నీ తల్లిని, నేనే నీ తండ్రిని అని చెప్పి ఇంకా అలవాట్లలో మనం ఇంకా వాళ్ళని తండ్రిగా తల్లిగా నమ్మి ముందుకు వెళ్ళిపోయామో. నిజానికి మన కన్నటువంటి తల్లి, కన్నటువంటి తండ్రి గారు నిజంగా మనకి తల్లిదండ్రుల్లో కాదో మనకు తెలీదు. అలాగని చెప్పి ఈరోజు కూడా మీరు నా తల్లి, మీరు నా తండ్రి అని ఎప్పుడన్నా ఆధారం అడుగుతామండి? తల్లి అంతే, కనిపించింది ఆయన, కనిపించిందే ఆయన పెంచాడు, తండ్రి గారు పెంచారు. చిన్నతనం నుంచి కూడా ఊహొచ్చిన సమయం నుంచి కూడా ఆయన ఎత్తుకొని పెంచారు కనుక ఇంకా ఆయనే నా తండ్రి, ఇంకా ఆయనే నా తల్లి అని అనుకుంటాం తప్ప ఆధారాలు అడుగుతామా? ఆధారాలు అడుగుతాం. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడైన నేను నమ్ముతున్నాను. ఆధారాలతో పని లేదు మాకు, ఆధారాలతో పని లేదు. చాలామంది మతోన్మాదులు యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, ఒకే ఒక దేవుడు, ఆ దేవుడిని మేము ఆరాధిస్తా ఉన్నాం. ఆ ఒక్క దేవుడికే ఆధారాలు కావాలంటున్నారు. మరి చాలా మతాల్లో కొన్ని కోట్ల మంది దేవీ దేవతలు దేవుళ్ళు ఉన్నారు. అందులో ఒకరికైనా ఆధారం ఉందంటారు? అన్ని కోట్ల మంది వద్దులే. అలాగ అడిగితే బాగోదు కాబట్టి నేను అడగట్లేదు, కానీ చెప్తున్నాను. నేను నమ్ముతున్నాం ఆయన నిజదేవుడని చెప్పి, నిజదేవుడని చెప్పి. ఇంకనూ కూడా ఆలస్యం చేస్తున్నారేమో ఎవరన్నా దేవుని నమ్ముటకు, విశ్వసించుటకు, ఆయన నిజమైనటువంటి దేవుడిగా అంగీకరించడానికి ఇంకనూ కూడా ఏమన్నా అడ్లు ఉన్నాయేమో. అడ్డులన్నింటిని కూడా తప్పించుకుంటూ ముందుకు ఒక అడుగేయండి. దేవుడు మీ నుంచి కోరుకున్నది ఒకటే, ఒకటే కోరుకుంటున్నాడు. మీ మతాన్ని లేకపోతే మీ కులాన్నో మీరు ఇచ్చేటువంటి డబ్బునో కానుకనో కోరే దేవుడు కాదు ఆయన. కేవలం మీ హృదయాన్ని మాత్రమే కానుకగా ఆయన కోరుకుంటున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు. He is the real God. ఆ పేషెంట్ చెప్తా ఉన్న చచ్చిపోయేటువంటి సమయంలో, Jesus is real, యేసు నిజమైన వాడు. ఇది లేని మాట కాదు, ఉన్న విషయమే మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. రక్షణ లేని, దేవుని ఎరగనటువంటి చాలామంది ఇంకనూ కూడా ఉన్నారు. అటు వారందరికీ కూడా ఈ కనువిప్పు కలుగు చేసేటువంటి, ఆత్మనేత్రాలు తెరిచేటువంటి ఈ జీవం కలిగిన సత్య సాక్ష్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. God bless you. God bless you all. Amen. Amen.